ఇప్పుడు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో భాగంగా గుడజీలక ధారణ జరుగుతూ ఉన్నది. అంటే ఒక్కసారి ఆ జీలకర్రని పొడి చేసి బెల్లమును కూడా పొడి చేసి రెండో మిశ్రితంగా కలిపితే ఆ యొక్క గుడజీలక బెల్లాన్ని విడదీయడం ఎవరి తరము కూడా కాదట. అదే విధంగా ఈ వేద మంత్రాల ద్వారా ఆ జీలకర్ర బెల్లాన్ని పూజ చేసి చక్కగా ఆ వధూవరులు ఇద్దరిని కూడా శిరస్సు మీద పెడితే వారు ఈ యొక్క జీలకర్ర బెల్లం ఏ విధంగా అయితే అతుక్కొని ఉంటారో దాన్ని విడదీయడము ఎవరి వల్ల ఏ విధంగా అయితే కాదో ఆ దంపతులు కూడా ఆ విధంగా ఉండాలని మన యొక్క శాస్త్రం అనేటువంటిది చెప్తున్నది. కాబట్టి ఇప్పుడు గోవిందా గోవిందా చెప్పండి గట్టిగా గోవిందా.
శ్రీరామ్ గోవింద గోవింద గోవింద.
భయంకర గట్టిగా ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువాద్యో ధ్రువా పృథివీ
ధ్రువం విశ్వమిదం జగత్.
ధ్రువా పర్వతా ఇవో
ధ్రువో రాజా విషావయం
హిమాచరిష్ఠాః ఇంద్రైవేహ ధ్రువస్తిష్ఠా అభితిష్ఠ.
పర్వత ఇవా విచాచలిః. ధ్రువరాష్ట్రముధారయ సంతి శత్రవః.